Hello everyone, welcome back to our channel. ముందు మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకపోతే ప్లీజ్ చేసుకోండి. అలాగే వీడియో మొత్తం చూడండి, చిన్న లైక్ ఇచ్చుకోండి, మరింత మా ఛానల్కి సపోర్ట్ చేయండి. ఇక వీడియోలోకి అయితే వెళ్ళిపోదాం. దశరథ గుమ్మానికి పచ్చడి తోరణాలు కడుతూ ఉంటాడు. ఇక శివనారాయణ వచ్చి ఇవన్నీ నీకెందుకురా, కార్తీక్ చూసుకుంటాడు అని చెప్తే అప్పుడు దశరథ, నాన్న వాడికి ఈరోజు ఏ పని చెప్పొద్దు, ఎందుకంటే మన ఇంటి హోమానికి కుటుంబంతో సహా పిలిచాము కదా అని చెప్తాడు. అప్పుడు శివనారాయణ, ఎవరి గౌరవ మర్యాదలకి నీ తండ్రి లోటు రానివ్వడురా అని చెప్తాడు. ఇకపోతే అందరు కూడా ఇంట్లో హడావిడిగా పనిచేస్తూ ఉంటారు. అప్పుడు సుమిత్ర, జ్యోత్స్న మీ మామయ్య వాళ్ళు వస్తారు, నువ్వు ఇక్కడే ఉండు అని చెప్పేసి బయటికైతే వస్తుంది. అప్పుడు పారిజాతం, చూసావా మీ అమ్మ దోషం అన్న మాట మర్చిపోయి ఎంత హుషారుగా ఉందో అంటూ చాడీలు చెప్తుంది. అప్పుడు జ్యోత్స్న, గ్రాని ఈ హుషారు ఉత్సాహం ఎంతసేపు ఉంటుందో మనము చూద్దాంలే అని చెప్తుంది. ఇక సుమిత్ర బయటికి వచ్చి, ఏవండి గురువుగారు ఇంకా రాలేదు ఏంటండి అని అడుగుతుంది. ఇక దశరథ మంచి ముహూర్తం చూసుకొని వస్తాడు అని చెప్తాడు. ఇక పారిజాతం జ్యోత్స్న బయటికి వస్తారు. అప్పుడు పారిజాతం, దోషాలున్న ఈ ఇంటికి వారాలు వర్జ్యాలు చూసుకొని రాకపోతే ఎలా పడితే అలా ఎందుకు వస్తారు అంటూ వెటకారం చేస్తుండే. ఇక శివనారాయణ, పారిజాతం హోమం జరిపించేది దోషాలు పోవడానికి అని చెప్తాడు. ఇక జ్యోత్స్న, పోతాయి తాత, నువ్వు అనుకున్న మంచి రోజులు గుమ్మంలోకి నడుచుకుంటూ వస్తాయిలే అని చెప్తుండగానే కార్తీక్ తన కుటుంబంతో సహా ఎంట్రీ ఇస్తాడు. వాళ్ళని చూడగానే పారిజాతం శ్రీధర్ని చూసి, దిగడండి ఇద్దరు పిల్లల ముద్దుల మొగుడు అని తన మనసులో తిట్టుకుంటుంది. ఇక శౌర్య ముద్దుల తాత అంటూ పరిగెత్తుకుంటూ వచ్చి తాతయ్యని హక్ చేసుకుంటుంది. అప్పుడు కార్తీక్, ఏంటి తాత బయటే ఉన్నారు, మా కోసం ఎదురు చూస్తున్నారా అని అడుగుతాడు. ఇక అవునరా అని చెప్తాడు తాతయ్య. తర్వాత శౌర్య ముద్దుల తాతయ్యకి ఒక ముద్ద అయితే పెట్టుకుంటుంది. ముద్దుల తాత మరి నాకు మామూలు ఏది అని అడుగుతుంది. అప్పుడు పారిజాతం, దీనికి అన్నీ తెలుసు, కార్తిక్ గాడికి ఎవరికి ఎలా ట్రైనింగ్ ఇవ్వాలో బాగా తెలుసు అంటూ వెటకారం చేస్తుంటే శౌర్యకి చాలా కోపం వస్తుంది. గాడు అంటున్నవేంటి జోగ్రాని, కార్తీక్ అని పిలువు అంటుంది. ఇక పారిజాతం, వాడు నా మనవడే అంటే అప్పుడు శౌర్య కూడా తను మా నాన్న అంటూ మాటికి మాట సమాధానం చెప్తుంది. ఇక దశరథ, అమ్మ శౌర్య నీ మామూలు ఫ్రిడ్జ్లో ఉంది, వెళ్ళి తినమ్మా అని చెప్తాడు. ఇక శౌర్య, అలాగే తాత, అమ్మమ్మ నువ్వు కూడా నాతో పాటు వస్తావా అని అడిగితే ఇక సుమిత్ర, నేను రాను, నువ్వు వెళ్ళవే అని చెప్తుంది. ఇక శౌర్య పరిగెత్తుకుంటూ ఇంట్లోకైతే వెళ్ళిపోతుంది. అప్పుడు సుమిత్ర, ఇంట్లో ఎందరు ఉన్నా కూడా చిన్న పిల్లలు ఉంటే ఆ సందడే వేరు అని హ్యాపీగా ఫీల్ అవుతుంది. అప్పుడు పారిజాతం, సుమిత్ర నీకు కూడా మనవడు వస్తాలే అని చెప్తుంది. అప్పుడు సుమిత్ర, అత్తయ్య శౌర్య కూడా నాకు మనవరాలే అని చెప్తుంది. ఇక ఆ మాటకి పారిజాతంకి చాలా కోపం వస్తుంది. అప్పుడు కార్తిక్, జ్యోత్స్నకి ఇంకా పెళ్ళే కాలేదు, అలాంటిది నువ్వు ఏకంగా మనవడు అని మాట్లాడుతున్నావు, పైగా నా కూతుర్ని అడ్డు పెట్టుకొని అని చెప్తాడు. అప్పుడు దశరథ సుమిత్రని కావేరితో మాట్లాడమని సైగ చేస్తాడు. ఇక సుమిత్ర కావేరి దగ్గరకు వచ్చి, వదిన మనం కలిసి చాలా రోజులైంది, ఎలా ఉన్నారు అని పలకరిస్తుంది. ఆ మాటకి కావేరి చాలా సంతోషపడుతుంది. బాగున్నానండి అంటుంది. అప్పుడు సుమిత్ర, వదిన అని పిలువు, ఇలా అండి అని చెప్పకు అంటుంది. ఇక శివనారాయణ, చూడమ్మా గతం గురించి ఆలోచించకుండా అందరం కలిసిపోయి ఇలా సంతోషంగా ఉందాము అని చెప్తాడు. ఆ మాటలకి కావేరి, స్వప్న అందరు కూడా చాలా హ్యాపీగా ఫీల్ అవుతారు. అప్పుడు దశరథ, మా ఇంటి శుభకార్యాలకు మీరు వచ్చినట్టే మేము కూడా మీ ఇంటి శుభకార్యాలకు వస్తాము అని చెప్తాడు. ఇక శివనారాయణ, చూడమ్మా, ఇక మీదట మీరంతా కూడా ఈ శివనారాయణ పరివారమే అని చెప్పగానే కావేరి కన్నీళ్లు పెట్టుకుంటుంది. మమ్మల్ని కూడా మీ కుటుంబంలో కలుపుకున్నారు అంటూ దండం పెడుతుంది. అప్పుడు శివనారాయణ, ఇందాక కార్తీక్ కూతురు నాకు ముద్దు పెట్టింది కదా, అది ఈ ఇంట్లో మా కళ్ళ ముందు ఇలా తిరుగుతూ ఉంది అంటే దాని కారణం మీరే కదా, కొంచెం ఆలస్యమైనా కూడా ఇది శివనారాయణ పరివారమే కాబట్టి ఇక మీదట బంధాల మధ్య ప్రేమతో కూడిన పిలుపులే ఉండాలి కానీ కన్నీళ్లతో కూడిన కలతలు ఉండకూడదు అని చెప్తాడు. అయినా మీ అందరి చిరునవ్వులే నా ఇంటికి పచ్చటి తోరణాలు అని చెప్తాడు. సరే కానీ మీరందరూ వచ్చారు కానీ మరి దాసు ఎక్కడా అని అడుగుతాడు శివనారాయణ. అప్పుడు శ్రీధర్ ఎవరినో కలవడానికి వెళ్ళాడు మామయ్య, వచ్చేస్తాడు అని చెప్తాడు. ఇక స్వప్నని కూడా, ఏమ్మా ఎలా ఉన్నావు, ఎప్పుడు గలగల మాట్లాడతావు కదా, ఇప్పుడు ఎందుకు మాట్లాడతలేవు అని అడిగితే అప్పుడు స్వప్న ఆనందంతో మాటలు రావడం లేదు తాతయ్య అని చెప్తుంది. ఇక తాతయ్య మనం తర్వాత మాట్లాడుకుందాం అని చెప్పేసి కార్తీక్ని పక్కకు తీసుకుని వెళ్ళిపోతాడు. ఇక శ్రీధర్, కాశీ, దశరథ అందరు కూడా ఇంటికైతే వెళ్ళిపోతారు. అప్పుడు జ్యోత్స్న, హాయ్ అత్త, నాన్నని చూడడమే కానీ మమ్మల్ని చూడవా అంటూ వెటకారం చేస్తుంటే ఇక సుమిత్ర వద్దు అని కోపం చేస్తుండే. అప్పుడు దీప, ఆ మాత్రం ఉండాలి అమ్మాయి గారు అంటుంది. ఇక స్వప్న, అమ్మాయి గారు ఏంటి వదిన, పేరుతో పిలువు, మనందరం బంధువులం అని తాతయ్య ఇందాక చెప్పాడు కదా అని చెప్తుంది. ఇక జ్యోత్స్న, అవునవును మనమంతా ఒకే కుటుంబం అంటూ వరుసలతో వక్రీకరిస్తూ వెటకారం చేస్తుంటే అప్పుడు సుమిత్ర, పిలుపులు తర్వాత కానీ ముందు ముత్తైదువులకి పసుపు రాయు అని కోపం చేస్తుంది. ఇక ఎవరు అని అడుగుతుంది జ్యోత్స్న. అప్పుడు సుమిత్ర, ఇంకెవరు నువ్వే, ఎందుకంటే నా కూతురుతో ఐదుగురు ముత్తైదువులకి పసుపు రాయిస్తా అని అమ్మవారికి మొక్కుకున్నా అని చెప్తుంది. అప్పుడు జ్యోత్స్న, ముత్తైదువులు అంటే ఎవరికి రాయాలి మమ్మీ అని అడుగుతుంది. అప్పుడు సుమిత్ర, ఇంట్లో ఉన్న ముత్తైదువులందరికీ కూడా నేను పసుపు రాశాను, కానీ నువ్వు ఈ నలుగురికి అలాగే మీ నానమ్మకి రాస్తే చాలు అని చెప్తుంది. కానీ ఇదంతా పారుకి అస్సలు నచ్చదు. నువ్వు పసుపు రాయడమేంటే అని చెవిలో గుసగుసలాడుతూ ఉంటుంది. అప్పుడు జ్యోత్స్న, నువ్వే చూస్తావు కదా అని చెప్తుంది. ఇక జ్యోత్స్న పసుపు రాసే ముందు మమ్మీ ఏదైనా ఉంటే పెద్దవాళ్ళతో మొదలు పెట్టాలి అని అంటారు కదా, అలా అయితే ఇక్కడ కాంచనత్త పెద్దది కదా, ఇక ముత్తైదువు అంటే నీ పక్కన డాడీ ఉన్నాడు, ఇక గ్రాని భర్త గ్రానితో ఉన్నాడు, అలాగే దీప, స్వప్న వీళ్ళందరూ భర్తలతోనే ఉన్నారు కాబట్టి వీళ్ళందరూ ముత్తైదువులే అని వంకరగా మాట్లాడుతూ ఉంటే ఇక సుమిత్రకి చాలా కోపం వస్తుంది. జ్యోత్స్న, పసుపు కుంకుమలున్న ప్రతి ఆడది ముత్తైదువే అని చెప్తుంది. ఇక కాంచన, అసలు నీకేం కావాలి, నీకు ఇష్టం లేకపోతే నా పాదాలకు పసుపు రాయడం మానేయు అంటూ కోపం చేస్తుంది. అప్పుడు జ్యోత్స్న, అత్త నేనేదో తెలియక అడుగుతుంటే చెప్పొచ్చు కదా, ఏం గ్రాని నువ్వేనే చెప్పు అని అడుగుతుంది. అప్పుడు పారిజాతం, భర్త ఉన్న ప్రతి ఆడది ముత్తైదువే అని చెప్తుంది. ఇక జ్యోత్స్న, అలా అయితే అత్తతో భర్త లేడు కదా అని అంటే అప్పుడు కాంచన, నీ ఉద్దేశం ఏంటో నాకు బాగా అర్థమవుతుంది, నన్ను అవమానించడానికి కదా ఇలా అంటున్నావు అంటూ కోపం చేస్తుంది కాంచన. అప్పుడు జ్యోత్స్న, అత్త నీకు భర్త ఉన్నాడు కానీ నీ పక్కన లేడు, అయినా నీకు అందరి సమక్షంలో అంగరంగ వైభవంగా పెళ్లి జరిగిందట కదా, ఏ గుళ్ళోనో బల్లోనో చాటుగా దొంగ పెళ్లి జరగలేదే అంటూ కావేరిని అవమానిస్తూ ఉంటుంది. అయినా శ్రీధర్ ఎవరు అంటే కాంచన భర్త అని చెప్తారు కానీ కావేరి భర్త అని ఎవరు అనరు కదా. ఇక శ్రీధర్ ఎవరు అంటే కార్తీక్ తండ్రి అని అంటారు కానీ స్వప్న తండ్రి అని ఎవరు అనరు కదా. అయినా అత్త మామయ్యని వదులుకుంది కాబట్టి కావేరి అత్తకి భర్త ఉన్నాడు, లేకపోతే శ్రీధర్ని ఏ అధికారంతో భర్త అని చెప్పుకోగలదు అంటూ కావేరిని దారుణంగా అవమానిస్తూ ఉంటుంది. ఇక స్వప్నని కూడా నువ్వు మావయ్యని తండ్రి అని చెప్పుకోలేకపోతున్నావు, ఎందుకంటే నువ్వు మీ అమ్మకి నాన్నకి పెళ్లి ఎలా జరిగిందో చెప్పమని అడిగితే సమాధానం నువ్వు చెప్తావా లేక మీ అమ్మ చెప్తుందా అంటూ దారుణంగా అవమానిస్తూ ఉంటుంది. ఇక స్వప్న కావేరి ఇద్దరు కూడా చాలా బాధపడుతూ ఉంటారు. అప్పుడు దీప, జ్యోత్స్న నువ్వు అనవసరమైన విషయాల గురించి మాట్లాడుతున్నావు అంటూ కోపం చేస్తుంది. ఇక పారిజాతం, నువ్వెందుకు మధ్యలో మాట్లాడుతున్నావు అంటే అప్పుడు కాంచన, అసలు నీకు కొంచెమైనా బుద్ధుందా పిన్ని, దీని వయసుకు మించిన మాటలతో అడ్డదిడ్డంగా నోటికొచ్చినట్టు వాగుతూ ఉంటే దాన్ని నోరు మూయించాలి కానీ దీనికి వత్తాసు పలుకుతున్నావా అంటూ కోపం చేస్తుంది. ఇక జ్యోత్స్న, నేను నీ గురించి మాట్లాడుతున్నాను అత్త, నీకు అన్యాయం చేశారు కదా అని చెప్తుంటే అప్పుడు కాంచన, అసలు నీకు సంబంధం లేని విషయం గురించి ఎందుకు మాట్లాడుతున్నావే అంటుంది. అప్పుడు జ్యోత్స్న, అసలు ఇంకా పచ్చిగా చెప్పాలి అంటే ఈవిడని ఉంపుడు గత్తె అంటారు అంటూ దారుణంగా అవమానిస్తుంది. ఆ మాటకి కావేరి చాలా ఏడుస్తూ ఉంటుంది. అప్పుడు సుమిత్ర కోపంతో జ్యోత్స్నను కొట్టబోతుంటే కావేరి అడ్డుపడుతుంది. నువ్వు నా కూతురు కోసం నీ కూతురుని కొట్టడం నాకు ఇష్టం లేదు వదిన, తప్పంతా నాదే, అసలు రమ్మని పిలవగానే నేను రాను అని చెప్పాల్సింది, ఎందుకంటే నా పెళ్లి సక్రమంగా జరగలేదు, అసలు నా బ్రతికే సక్రమంగా లేదు అంటూ ఏడుస్తూ ఉంటుంది కావేరి. అప్పుడు కాంచన కావేరిని ఓదారుస్తూ ఉంటే ఇక స్వప్న, వద్దు పెద్దమ్మ నువ్వేం మాట్లాడకు, ఇక్కడ మాకు ఎంత మర్యాద ఉందో మాకు అర్థమవుతుంది, అసలు ఆ ఇంటికి వచ్చి పిలిచింది ఈ ఇంటికి వచ్చాక మమ్మల్ని అవమానించడానికి అని మాకు అర్థమవుతుంది అంటూ చాలా బాధపడుతుంది స్వప్న. అప్పుడు దీప, స్వప్న నువ్వు తొందరపడకు అని చెప్తుంటే ఇక సుమిత్ర దీప ఎంత చెప్పినా కూడా స్వప్న అమ్మని తీసుకుని వెళ్ళిపోతుంటే అప్పుడే కార్తీక్ శివనారాయణ ఎదురుగా వస్తారు. చెల్లిని చిన్నమ్మని అలా చూడగానే కార్తీక్కి డౌట్ వస్తుంది. ఏమైందమ్మా అని అడుగుతాడు. ఇక స్వప్న ఏడుస్తూ ఏం కాలేదన్నయ్యా అని చెప్తుంది. అప్పుడు కార్తీక్, ఎందుకు ఏడుస్తున్నావు, అసలు నిన్ను ఎవరేమన్నారు చెప్పు అంటాడు. ఇక స్వప్న, అన్నయ్య జ్యోత్స్న అమ్మ గురించి, అమ్మకు జరిగిన పెళ్లి గురించి నోటికొచ్చినట్టు మాట్లాడుతుంది, ఇంతవరకు అమ్మని ఇంత నీచంగా ఎవ్వరు కూడా మాట్లాడలేదన్నయ్య అంటూ ఏడుస్తూ ఉంటుంది. పాపం కావేరి ఏం చెప్పలేక నలిగిపోతుంది. అప్పుడు కార్తీక్ చిన్నమ్మ చెయ్యి పట్టుకుని జ్యోత్స్న దగ్గరికి తీసుకుని వస్తాడు. అప్పటికే జ్యోత్స్న పారిజాతం ఇద్దరు కూడా కార్తీక్ని చూసి ఏమంటాడో ఏంటోనని భయంతో వణికిపోతూ ఉంటారు. ఇక దశరథ శ్రీధర్ కూడా బయటికి వస్తారు. అప్పుడు కార్తీక్, జ్యోత్స్న మా చిన్నమ్మని ఏమన్నావో చెప్పు అంటూ నిలదీస్తాడు. ఇక పారిజాతం అది ఏమనలేదురా అంటూ సమర్థిస్తుంది. అప్పుడు కార్తీక్, తను ఏమనకపోతే నా చెల్లి ఎందుకు ఏడుస్తుంది, అసలు ఏమనకుండానే తన తల్లిని తీసుకుని ఎందుకు వెళ్ళిపోతుంది అంటూ కోపం చేస్తాడు కార్తీక్. అప్పుడు దశరథ సుమిత్రని ఏమైంది అని అడుగుతాడు. ఇక సుమిత్ర, ఏం చెప్పాలండి, అసలు దీనికి ఏదో అయ్యింది, ఇది ఏదేదో మాట్లాడుతుంటే కొట్టబోయాను, కానీ కావేరి అడ్డుపడిందండి, లేదంటేనా దీని చెంప పగలగొట్టేదాన్ని అంటూ కోపం చేస్తుంది. అప్పుడు కార్తీక్, అత్త కొట్టేంత వరకు వచ్చింది అంటే నువ్వు ఎలాంటి మాట అన్నావో నాకు అర్థమవుతుంది, ఇలా అవమానించడానికా వాళ్ళని ఇంటికి పిలిచింది? అయినా తాతయ్య మనమంతా ఒకే కుటుంబం అని చెప్పాడు కదా, మరి నీకేంటి బాధ? నచ్చితే మాట్లాడు, లేదంటే మానేయి, అంతేగాని నోటికొచ్చినట్టు మాట్లాడితే అస్సలు ఊరుకోను అంటూ వార్నింగ్ ఇస్తాడు. ఇక జ్యోత్స్న, బావా నేను మాట్లాడింది కాంచనత గురించి అని చెప్తుంటే అప్పుడు కార్తీక్, నేనంటుంది నా చెల్లి గురించి, నా చిన్నమ్మ గురించి, ముందు వాళ్ళకి సారీ చెప్పు అంటూ కోపం చేశాడు. అప్పుడు శివనారాయణ, మీ అమ్మ నిన్ను కొట్టేంత వరకు తీసుకొచ్చావు అంటే నువ్వు ఎలా మాట్లాడావో నాకు అర్థమవుతుంది, వాళ్ళకి సారీ చెప్పు అంటూ కోపం చేశాడు. అప్పుడు కార్తీక్, తాత అందరం కలిసి ఉండాలనే నీ సంకల్పానికి మేము తల వంచుతాము, కానీ చిన్నమ్మకి జ్యోత్స్న సారీ చెప్పాల్సిందే అంటూ కోపం చేస్తుంటే అప్పుడు పారిజాతం, ఏదో ఒక్క మాట అన్నందుకు సారీ చెప్పాలా అంటుంది. అప్పుడు కార్తీక్, నువ్వు మాట్లాడకు పారు, అవమానం జరిగింది నీకు కాదు కదా, ఆ బాధ ఏంటో నీకు ఎలా తెలుస్తుంది అంటూ కోపం చేయగానే పారు సైలెంట్ అయిపోతుంది. జ్యోత్స్న, మా చిన్నమ్మకి సారీ చెప్పు అంటూ కోపం చేస్తాడు కార్తీక్. అప్పుడు ఇటు తాతయ్య అటు కార్తీక్ ఇద్దరు బెదిరించేసరికి ఇక జ్యోత్స్న, సారీ అత్త, నేనేదో తెలియక మాట్లాడాను, నన్ను క్షమించు అంటూ కావేరికి చెప్తుంది. అప్పుడు సుమిత్ర, సారీ చెప్పడమే కాదు, కావేరి వదిన కాళ్ళకి పసుపు రాయు, అక్కడున్న ఆ పసుపు గిన్నె తీసుకో అంటూ కోపం చేస్తుంది. ఇక జ్యోత్స్న అందరి ముందు తల వంచక తప్పలేదు. ఏ నోటితో కావేరిని అవమానించిందో అదే నోటితో కావేరికి సారీ చెప్పి తన కాళ్ళకి పసుపు రాయక తప్పలేదు. ఏదేమైనా కార్తీక్ అంటే చాలా సూపర్ అబ్బా. ఇక రేపు జరగబోయే హోమానికి జ్యోత్స్న ఏ విధంగా ఆటంకం కలిగిస్తుంది, ఇక ఆ హోమాన్ని ఎలాంటి ఆటంకం లేకుండా ఎలా కార్తీక్ జరిపిస్తాడు అనేది రేపటి వీడియో చూద్దాం. ఈ వీడియో నచ్చితే ప్లీజ్ లైక్ అండ్ సబ్స్క్రైబ్ చేసుకుని మర్చిపోకూడదు.